తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా. విశ్వదాభిరామ వినరవేమ. దొరలు దోచలేడు దొంగలెత్తుకుపోరు, మాధుర్యము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనము విద్యతనముల లలిత సుగుణజాల తెలుగు బాల. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, కష్టపెట్టబోకు నాన్న పనులు. తల్లిదండ్రులైన దైవ సన్నిధులురా లలిత సుగుణజాల తెలుగు బాల. మేలి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట ఇప్పి చూడ పొడుగులుండు. తిరిగి వారి పదిది ఇంక మీలగుర. విశ్వదాభిరామ వినరవేమ. ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్యి బొమ్మను తెచ్చి కొట్టిన పలుకున. విశ్వదాభిరామ వినరవేమ. వినకు నవ్వని చెప్పిన వినంతనే వేగపడక వివరింపదగు. కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతి పరుడు. మహిళా సుమతి. Thank you.